మాంసం తినకండి, ఉల్లి వెల్లుల్లి తినకండి. అవి సహజంగానే దుష్ట పదార్థాలండి, తామస పదార్థాలు. లేకపోతే ఎట్లా బతుకుతామండి? అది ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేదుట కదండి. కరెక్ట్. ఇందాక మీకు చెప్పా, శరీరానికి ఈవేళ రేపు రాలిపోయేది శరీరం, ఉన్నంత వరకు ఓకే, కానీ ఇది పెర్మనెంట్ కాదు. నువ్వు పెర్మనెంట్, నీ మనస్సు పెర్మనెంట్, నీ జ్ఞానం పెర్మనెంట్. పర్మనెంట్ వాటిని ముందు రక్షించుకోవాలా, టెంపరీ వాటిని ముందు రక్షించుకోవాలండి? If that is the case, focus on the permanent things. ఉల్లి, వెల్లుల్లి, మాంసము, గోంగూర, ఈ ములక్కాడ, సొరకాయ ఇలాంటివన్నీ నీ దానికి అడ్డండి. అవన్నీ తామస పదార్థాలు. సో అవి నీకు తాత్కాలికంగా రుచిగా ఉంటాయి, ఎస్, దేహానికి కొంతవరకు ఉపకరిస్తాయి, మనస్సుని చంపేస్తాయి, జ్ఞానాన్ని చంపేస్తాయి, బుద్ధిని చంపేస్తాయి. Try to keep them away.